ఏ ఊరు నుంచి వచ్చారంతా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? నాకు వినపడలే. ముదినేపల్లి. ఎన్ని రోజులు వచ్చి? మూడు రోజుల. ఎంత ఇస్తారు మీకు? ఎంత ఇస్తారు కూలి? రోజుకు వెయ్యి రూపాయలు. అంటే సమస్యలు చేస్తారా మీరు?
కటింగ్ కటింగ్ కూరగాయలు కటింగ్, కట్టర్స్.
కూరగాయల కటింగ్. బాయ్ పండుగ అందరూ. కూరగాయలు మనుషులు పీకెళ్ళ కూరగాయలు మాత్రమే.
ప్యాకింగ్ వస్తే అవి ఓపెన్ చేసి అలా చేస్తాం అన్నమాట. అంతేనండి, ఇక అడిగిపోయింది ఇక.
అక్క యాభై మంది అంతా
విజయవాడ విజయవాడ
విజయవాడ నుంచి వచ్చినారా అందరూ?
అందరూ విజయవాడ.
విజయ విజయవాడనే.
జగన్ బాబుని చూస్తాక వెళ్ళాలి.
ఏమమ్మా
జగన్ బాబుని చూస్తాక వెళ్ళాలి. హడావుడిగా మేము గుడ్లు ఒలుస్తున్నాం.
హడావిడిగా వస్తున్నా జగన్ బాబు ఉంది నీకు.
జై జగన్.
రైట్. మచిలీపట్నమా? ఏ ఏ ఊరు నుంచి వచ్చినావు?
మా ఇంటి పిల్లి
ఎక్కడ, ఏ మండలం, ఏ జిల్లా? గుంటూరు, గుంటూరు జిల్లా. ఇట్లా ఏదైనా మీ పనిడా? అప్పడాలు ఏం పడేవా? ఏం అప్పడాలు ఇవి?
నాలుగు అప్పడాలు, నాలుగు నాలుగు అప్పడాలు.
అర్ధ నాలుగు అప్పడాలు అంటారా? రైట్. ఎన్ని రోజులు వచ్చి? రెండు రోజుల. ఎంత ఉంటుంది కూలీనికి? నాలుగు వేలు. మళ్ళీ తర్వాత
మరి రెండు అయితే వెళ్తాం మళ్ళీ.
మళ్ళీ వేరే చోట్ల ఉంటుంది. అంటే పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు పేరు
జాన్ సుందరరావు.
జాన్ సుందరరావు. రైట్. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మేడ్ ఇన్ గుంటూరు.
గుంటూరు నుంచి వచ్చినారు. అంటే మామూలుగా ఆఫీసర్ పెద్ద పెద్ద ప్రోగ్రాంలు పోతుంటారా? క్యాటరింగ్
గేమ్ అంటే పెద్దది, పెద్ద పెద్ద ఈవెంట్సే ఉంటాయి. మొత్తం నేషనల్ వైడ్లో గేమ్కి వాళ్ళు ప్రోగ్రామ్ చేస్తుంటారు.
వెజ్ నాన్ వెజ్ మొత్తం టోటల్గా
పెద్ద వెజ్ నాన్ వెజ్ కానీ చైనీస్ అది ఏ ఐటమ్ కానీ ఛాలెంజ్తో చేస్తారు గేమ్కి ఈవెంట్స్.
దానికి మేము non veg mutton biryani, chicken biryani దానికోసం.
రైట్. మీ పేరు బ్రదర్?
దేనికి సెక్షన్ వైజ్ మాస్టర్లు ఉంటారు.
ఏ సెక్షన్? మొత్తం ఒకటి రెండు నాలుగు సెక్షన్లు ఉన్నాయి కదా, నాలుగు సెక్షన్లకి ఎవరు వాళ్ళు వాళ్ళే, అంటే హెడ్ ఒకటే ఉంటారు, మళ్ళీ దాన్ని మళ్ళీ డివైడ్ చేసుకొని.
సెక్షన్స్లో మళ్ళీ సెక్షన్ వాళ్ళదే డివైడ్ చేసుకొని దాంట్లో ఐటమ్స్ కూడా ఉంటాయి.
రైట్. ఏ ఐటమ్ అంటే ఇక్కడ ఐటమ్ ఏంది?
నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఐటమ్ వచ్చేసి కుష్కా
కుష్కా.
కుష్కా కుష్కా మటన్ కర్రీ.
మటన్ ఎక్కడ? మటన్ చేయి. మటన్ ఇది, వైట్ రైస్, కర్డ్ రైస్. ఇదేంది? చికెన్. ఇది ఎగ్గు, ఇది చట్నీ, ఇది పప్పు, సాంబార్, రైట్, రసం. పెరుగు రాలేదా? కడ్డు, సాల్ట్ ఇక్కడ వస్తుంది. Right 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 right. Thank you bro. ఎవరు కూలి ఎంత? జీతం ఎంత? రోజుకి ఐదు వందలు ఉన్నారుకేనా?
నాటికి గురు రేపు మళ్ళీ అంతా ఖాళీ అవుతుంది కదా.
ఓ
ఏవో झगड़ा मार रहे हो।
ఎవరు అన్నమంది?
హైదరాబాద్ అన్న.
హైదరాబాద్ చేసినారు. మొత్తం సపరేటా మీకు కాంట్రాక్టర్ ఎవరికి వాళ్ళేనా?
కాంట్రాక్ట్ క్యాటరింగ్ తరఫున.
క్యాటరింగ్ సపరేట్. ఎంతమంది వచ్చింటారన్న మీరు మొత్తం?
అన్న,
ఎంతమంది వచ్చింటారు మొత్తం మీ పాన్ బీడ వాళ్ళే?
పది మంది. పది.